Welcome to Radhika Motaparthi channel. ఇదిగోండి కాగడా మల్లెపూలు చూడు ఎన్ని పూసినాయో కోసుకుందాం చూడండి. చాలా వచ్చేసినాయి, రాలిపోతున్నాయి కూడా పోయిక. వద్దాను చూడండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, అయ్యో రాలిపోతున్నాయి. వర్షం ఇప్పుడే ఆగిందండి మాకు. ఇదిగోండి అన్నీ విచ్చిపోయి రాలిపోతున్నాయి పూలు. ఇదిగోండి మొగ్గ బాగుంది కదండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగుంది. ఇదిగోండి చూడండి దీనికి ఎన్ని పూసినాయో, చాలా ఉన్నాయండి. కింద అన్ని చూడండి ఎలా పడిపోయినాయి, చాలా పూలు రాలిపోయినాయి వర్షాలకి. ఇప్పుడు కోస్తున్నా రాలిపోతుంది. ఇదిగోండి ఇంకా ఆ చెట్లు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ ఈ కొమ్మ అసలు కొయ్యలేదు, ఈ కొమ్మ చాలా ఉన్నాయి, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉంది ఫ్లవర్. బయట కొనే వాటికన్నా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. మొగ్గ చూడండి ఎంత బాగుందో, చాలా మంచిగా వస్తున్నాయి పూలు. ఇదిగోండి.
చూడండి, గుప్పెడు గుప్పెడు వస్తుంది. ఇదిగోండి, చాలా బాగుంది మొగ్గ మాత్రం, చాలా పెద్దగా వచ్చింది. ఇదిగోండి, రాలి అన్ని కింద పడిపోతున్నాయి చూసారా. చాలా పెద్దగా పూసినాయి, చాలా బాగున్నాయి మొగ్గలు మాత్రం సూపర్ ఉన్నాయి, పడిపోతున్నాయి. అంటే ఇవి నిన్న కొయ్యాల్సిన పూలు అనుకుంటా, అందుకే రాలిపోతుంది పట్టుకున్నాను. సరేనండి, ఉంటాను. ఇదిగోండి.